సంగారెడ్డి జిల్లా పట్టణంలోని శ్రీ నవరత్న దేవాలయంలో అయ్యప్ప స్వాముల సౌకర్యార్థం నేటి నుండి జనవరి 14వ తేదీ వరకు మణికంఠ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ప్రతినిత్యం అన్నప్రసాదాల కార్యక్రమం నిర్వహిస్తామని, స్థానిక అయ్యప్ప స్వాములతో పాటు ఇతర గ్రామాల అయ్యప్ప స్వాములు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరిన మణికంఠ ఉత్సవ కమిటీ అధ్యక్షులు సాహితీ రాము గురుస్వామి. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు గురుస్వాములు జయప్రకాష్, శ్రీశైలం గౌడ్, జనప్రియ, రాజు, పరమేశ్వర్ గౌడ్, విశ్వనాథం, బబ్లు తదితరులు పాల్గొన్నారు.
స్వామి అయ్యప్ప, నీకు నైవేద్యం తెచ్చాము అయ్యప్ప.
యజమానస్య సంకల్పితः మనోవాంఛాఫలసిద్ధ్యర్థం శ్రీమన్మహాహరిపుత్రయ్యప్ప స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం అన్నప్రసాద వితరణ.
తృప్తిగా చేసి స్వామివారి కుటుంబ సభ్యులందరినీ ఆయుర ఆరోగ్యాలతో పాటు ధన ధాన్య విద్యా బుద్ధులతో ఎల్లప్పుడూ సుఖశాంతులు ఉంచాలని అయ్యప్ప స్వామిని కోరుతూ, అయ్యప్ప స్వామిని దీవించమని అడుగుతూ ఇష్టం అన్నప్రసాద వితరణ రామస్వామి గారు. దయచేసి అందరూ ఆశీర్వాదం చేయండి స్వామికి. స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం.